ఓం arunachala shiva. ప్రస్తుతం నేను అరుణాచల గిరిపైన ఉన్నాను అనమాట. అరుణాచల గిరిపైన మీకు ఇది చూస్తే ఇది ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయము. ఇది ఏదో చిన్న గొడవల వల్ల, లిటిగేషన్ వల్ల ఈ ల్యాండ్ మొత్తం అంటే ఈ టెంపుల్ని కూల్చేయడం జరిగింది. అంటే ఈ గిరిపైన, అరుణాచల గిరిపైన అప్పట్లో రమణ మహర్షుల కాలం నాటి ముందు కాలంలో కూడా చాలా గొప్పగా వెలిగిపోయిన టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ కోసమే కింద నుంచి పైకి వచ్చేవాళ్ళు, అంత గొప్ప టెంపుల్ ఇది. ఇప్పుడు ప్రజెంట్ అయితే అక్కడే ఉన్నాము. ఇప్పుడు చూడొచ్చు మీరు ఇది ఎలా ఉందో శిథిలావస్థలో, మొత్తం కొట్టేసి ఇది గిరి పైన ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు ఏం లేదు, అంతా మీరు కింద చూడొచ్చు అరుణాచలం టౌను కనబడుతుందో లేదో నాకు తెలియట్లేదు, కానీ కింద టౌన్ కనబడుతుంది. మనం గిరి పైన ఉన్నామన్నమాట. అయితే నేను దీని గురించి సపరేట్గా ఇంకో వీడియో చేస్తాను. ప్రజెంట్ అయితే నేను మీకు అరుణాచల గిరిపైన ఒక మహనీయురాలు ఉందన్నమాట. ఆవిడ్ని మీకు పరిచయం చేద్దామని నేను వీడియో చేస్తున్నాను. ఆవిడ పేరు కోయిలాంబ. రమణ మహర్షుల కాలం నాటి వ్యక్తి అన్నమాట. రమణులతో ఆడుకున్న వ్యక్తి, రమణులతో మజ్జిగలు తాగిన వ్యక్తి అన్నమాట. అంటే చాలా దగ్గరగా చూసిన వ్యక్తి. ఆ రమణ మహర్షుల వారు దేహం వదిలేసిన తర్వాత ఆ దేహం పక్కన పడి విలపించిన వ్యక్తుల్లో ఈ ఈవిడ కూడా ఒకరు అన్నమాట. ఇప్పుడు దాదాపు ఆవిడకి ఎనభై ఏడు సంవత్సరాలు ఉంది. ఆవిడ మౌత్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. ఆ మౌత్ క్యాన్సర్ కూడా వచ్చి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది, కానీ చెక్కు చదవకుండా ఉన్నారన్నమాట. కాకపోతే అంత ఫ్లెడ్జెడ్గా మాట్లాడలేరు, కానీ అన్ని అన్ని కార్యక్రమాలన్నీ బాగానే చేసుకుంటారు. నేను తర్వాత ఆవిడ దగ్గరికి వెళ్ళి వారి వారికి రమణులతో, భగవాన్ రమణులతో ఉన్నటువంటి అనుబంధాలు ఏంటి అని చెప్పేసి నేను వీడియో చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ టైము రెండు గంటలు అవుతుంది. మధ్యాహ్నం భోజనం చేసేసాము. ఆవిడ భోజనం చేసి వెళ్ళిపోయారు అన్నమాట కిందకి. నాలుగు గంటలకి టీ ఇస్తారు మన ఆశ్రమంలో, దానికోసం మళ్ళీ వస్తారు పైకి. చాలా ఓపిక, ఎనభై ఏడు సంవత్సరాలు అయినా కూడా చాలా ఓపికగా తిరుగుతారు. ఆ టైంలో ఆవిడ్ని ఒకసారి నేను ఇంటర్వ్యూ చేస్తాను, ఏ విధంగా రమణులతో వాళ్ళ అనుభవాలన్నింటినీ కూడా షేర్ చేస్తారన్నమాట. ఓం arunachala shiva. ఇక్కడ ఆవిడ ఉన్నారన్నమాట, ఆవిడ్ని ఇంటర్వ్యూ చేద్దామని చెప్పేసి వెళ్తున్నాము. మనకి మ్యాంగో ట్రీ కేవ్ తెలుసు కదా, అక్కడే ఉంటారు ఆవిడ. ఒకసారి మాట్లాడదాము.
ramanasramam రమణ రమణ பாத்துருக்கீங்களா நீங்க?
வாங்க இங்க.
பாத்துக்கிறேன். மோர் கொடுப்பாரு.
ஆ.
பாக்கு கிடக்குது, இதோ கிடக்குது, அதோ கிடக்குதுன்னுவாரு.
ம்.
பாக்கு பொறுக்கின்னு வந்து வெத்தலை நறுக்கி போடுவேன்.
நீங்க ரெண்டு பேரும் சேர்ந்து நறுக்கி போட்டுட்டு இருந்தீங்க பாக்கு. ஆ.
அப்புறம் நாவக்காய், நாவப்பழம், பூலாப்பழம் அப்படி பொறுக்கி பொறுக்கி தின்னுங்க அடுப்பேன்.
ம். சரி.
இந்த அரச மரமா இருந்துச்சு, அது வீதி தூங்கிக்குது அந்த மரம்.
சரி.
இருக்குது அரச மரம்.
ஆமா.
அம்மாத்தத்துல வந்து தான் அதுல வேலைக்கு.
ஆ, இங்க தவறு இருந்தாரா வந்து?
அதுலயே தங்கி தான் அவர் வச்சு ராந்தில் எடுத்து நான் தான் போட்டேன்.
ஆ. சரி.
புகை உள்ளேருந்து பிச்சை ஓடு, பிச்சை வாங்கியாந்து சாப்பிடுவாரு.
ம்.
அந்த ஓட்டை நான் தான் கொண்டு கடாசனேன்.
ம்.
அது அந்த கோகிலே தான் இருப்பார், நானும் அங்கே தான் இருப்பேன். அப்படியே செஞ்சுன்னு இருப்போம். அப்புறம் ramanasramam போய் தான் மோர் கொடுப்பாரு ஆட்டுக்கார பாப்பா.
ம்.
కోయిలాంబ గారు ఈ విషయాలే చెప్తున్నారు. అప్పట్లో ఆవిడ పశువులు కాసుకునే వాళ్ళంట, ప పశువుల కాపరిగా ఉండేవాళ్ళంట. కొండపైన ఈయన తపస్సు చేసుకున్నప్పుడు ఆవిడ ఈ చద్దన్నము మజ్జిగ అవి తీసుకొచ్చేవాళ్ళంట పైకి. ఇద్దరూ కలిసి తినేవాళ్ళంట, తాగేవాళ్ళంట ఆ మజ్జిగ కానీ చద్దన్నం కానీ. అలాగే ఆ చెట్ల కింద పడిపోయినటువంటి ఆ నేరేడు పళ్ళు అవన్నీ ఏరుకొని తినేవాళ్ళంట వీళ్ళిద్దరూ. నెక్స్ట్ ఆఫ్ ఆల్ ఇంకా ఆకు ఒక్కలు దంచుకొని తాంబూలం వేసుకునే వాళ్ళము అని చెప్పేసి ఈ క్లిప్లో చెప్తూ ఉన్నారు. తమిళ్ అర్థం కాదు కాబట్టి నేను మళ్ళీ ట్రాన్స్లేట్ చేసి చెప్తున్నాను.
அவர் இறந்தப்ப நீங்க எங்க இருந்தீங்க? ramanasramam ரமணா ரமர இறந்தப்ப எங்க இருந்தீங்க நீங்க?
రమణ మహర్షుల వారు చనిపోయిన తర్వాత మీరు ఎక్కడున్నారు అని చెప్పేసి అడుగుతున్నాము.
ஆடு வச்சுக்கினே போனேன்.
சரி.
அவர் செத்துட்டாரு.
செத்துட்டாருன்னு சொன்னாங்களா?
அங்கேயே நின்னுக்குன்னு அதை போல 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 அடிச்சுக்கின்னு ஆயிட்டேன். எப்பா ஒரு மோர் கொடுப்பேன், பாகு கொடுப்பேன், நீ பூட்டியா எப்பா எப்பா அப்படின்னு அடிச்சுக்கினேன். ஆடு போகுது, மேய்ச்சிக்கினே போகுது. அப்ப இந்த பொண்ணு யாரு? இந்த பொண்ணு வந்து என்ன இப்படி அடிச்சுக்குது? ஏய், செத்தவங்க மோசத்துக்கு போக மாட்டாங்க, இந்த மாதிரி அடிச்சுக்க கூடாது, ஓடி போடி ஓடி போடின்னு என்னை தேத்திட்டாங்க.
ம்.
ఈవిడ అప్పుడు అక్కడ గొర్రెలు అవి మేపుకుంటూ ఉన్నారంట. ఈ విషయం తెలిసిందంట రమణ రమణుల వారు శివైక్యం చెందారని. పరిగెత్తుకుంటా ఆయన దగ్గరికి వెళ్ళేసి నాకు రోజు ఈ విధంగా మజ్జిగిచ్చేవాళ్ళు ఈ విధంగా అని చెప్పేసి ఆ పార్థివ దేహం అయితే ఆ పార్థివ దేహం మీద పడి ఏడుస్తూ విలపిస్తూ ఉంటే ఆ వాళ్ళ అనుచరులు ఆ చనిపోవడం గొప్ప విషయము, ఇవన్నీ నువ్వు ఇక్కడ బాధపడకూడదు, నువ్వు పక్కకు పో పక్కకు పో అని చెప్పి తరిమేశారంట.
இதில் கூட சேலத்துலேருந்து வந்தார்.
போட்டோவில் இருக்கிறாரு பாரு.
ఉమ్,
அந்நாடும் போய் தான் இப்படி குளிச்சு கும்பிட்டுட்டு வரேன்.
ఉమ్, ఉమ్,
சாமி, நீ இருக்கிற வரைக்கும் நான் உள்ளே வந்தேன், இப்போ உள்ளே வரத்துக்கு இல்லை. யார் யாரோ வந்து ஆண்டிக்கின்னு வெளியே போடி வெளியே போடின்றாங்க சாமி அப்படின்னு இப்படி கும்பிட்டுட்டு வர்றது.
ఉమ్, ఉమ్,
கும்பிட்டுட்டு தண்ணி கிண்ணி கொடுங்கன்னுட்டு வாங்கி கொடுத்துட்டு வரேன்.
ఉమ్. ఈవిడ ఉన్నంత వరకు ఆయనకి చ- ఆ, సేవలు వీలే చేశారంట. తర్వాత ఈ మ్యాంగో ట్రీ కేవ్ కొంచెం డెవలప్ అయిన తర్వాత నేను నన్ను ఇప్పుడు లోపల కూడా రాని రానియట్లేదు వాళ్ళు అని చెప్పేసి బాధపడుతున్నారు.
பொண்டாட்டிக்கிறா, ஒரு பையங்குது, ரெண்டு பொண்ணுக்குது. போட்டாவில் உட்கார வச்சு போட்டா பிடிச்சாங்க.
ఉమ్.
அவங்க ஊருக்கு சேலை எட்டு.
వీళ్ళ ఇంట్లో రమణ మహర్షుల వాళ్ళ ఫ్యామిలీ ఫోటో కూడా ఉందంట. వీళ్ళ పిల్లలు వాళ్ళంతా దిగిన ఫోటో కూడా ఉందంట. అది వాళ్ళ పాప దగ్గర, వాళ్ళ పాప ఇంట్లో ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఆ ఫోటో ఇప్పటికీ చూడొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. ఆ, మీరు ఎప్పుడన్నా ఇక్కడ కొండపైకి వచ్చినప్పుడు ఆ, రమణ మహర్షుల వారితో లైవ్గా మాట్లాడిన వాళ్ళు, కలిసి తిరిగిన వాళ్ళు, కలిసి మెలిసిన వాళ్ళు కోయిలంబ గారు కూడా ఒకరన్నమాట. ఇక్కడ ఏంటంటే ఆ, సడే స్వామి ఆశ్రమంలో రోజు ఇక్కడికి వచ్చి భిక్ష తీసుకుంటారు. ఈ విధంగా తన జీవితాన్ని గడుపుతున్నారు. వాళ్ళతో అంటే అప్పటి కాలం నాటి స్వామి ఆవిడని చూడడం కూడా చాలా గొప్ప విషయం. వచ్చి ఈసారి ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఆవిడని దర్శనం చేసుకు వెళ్ళండి. ఓం arunachala shiva. ఆ,
ரமணாசத்தை பற்றி எனக்கு சரியா தெரியாது.
ఆ,
இங்கே தான் கந்தாசிரமம் தெரியும், ramanasramam தெரியும், அங்கே வந்து புகை தெரியும்.
ఆ, ఆ, ఆ,
ஆடு மேய்ச்சி பாப்போம்.
ఆ,
ஆட்டுக்கார பாப்பா ஓடியா ஓடியான்னுட்டு மோர் கொடுப்பாரு.
ఆ,
வெத்தலை பாக்கு நறுக்கி நறுக்கி போட்டுங்க அடப்ப.
ఆ, ఆ.
பாப்பா அதை பாக்கு இதை பாக்குன்னு உளுத்தி விடுவாரு.
ఆ. ఆ, ఆ,
பொறுக்கின்னு வருவேன். இப்போ கூட அங்கே தான் இருக்கிறாரு.
ఆ,
உள்ளே தான் பாதாளிங்கம் கட்டி உள்ளே தான் வச்சுக்கிறாங்க ரமணாசத்தில்.
ఆ, ఆ, ఆ,
ஆடு மேய்ப்பேன். இங்கேருந்து இப்படி வீட்டும் போவேன், இந்த பக்கம் இப்படி வீட்டும் போவேன்.
ఆ, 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 ఆ.
ஆடு மேய்ச்சின்னு அப்படிதான்.
வேற ரமணா என்ன சொல்லியிருக்காரு? வேற உங்ககிட்ட எதுவும் சொன்னாரா ரமணா?
ఏదన్నా சொன்னாரா ரமணா உங்களுக்கு?
இது என்ன சொன்னாரு?
என்ன சொன்னார்?
ஆட்டுக்கார பாப்பா நீ வந்தீனாக்கா நான் ஆடங்க வா ரமணாசத்துக்கு, நான் மோர் கொடுக்குறேன், பாக்கு உளுத்தி விடுறேன், நீ பொறிக்கிக்கோ, நீ தான் ஓயாது வெத்தலை பாக்கு போடுறிய அப்படின்னு சொல்லும்.
ఆ, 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 ఆ. ఆ. ఆ, ఆ.
அதான் சொல்லிச்சு, வேற ஒன்றும்.
ఉమ్. రికార్డ్ ఒకసారి ఆపు దాన్ని, ఇది వెతికిరా. ఈవిడ మనకి ఏం చెప్తున్నారంటే రమ రమణ మహర్షుల వారిని చూసిన వాళ్ళలో ఈవిడ
முளைப்பாத்தம் கூட எனக்கு தெரிஞ்சுதான் கொ- குளம் வெட்டினாங்க.
என்னమ్మా?
முளைப்பாரி தீர்த்தம் அவங்களுக்கு தெரிஞ்சுதான் குளம் வெட்டினாங்களாம்.
அது எனக்கு தெரிஞ்சுதான் குளம் வெட்டினாங்க.
ఆ, ఆ.
அதுக்கு முன்ன இப்படியே தான் காந்துச்சு.
ఆ,
அது எனக்கு தெரிஞ்சுதான் குளம் வெட்டினாங்க.
ఆ.
இப்போ முளைப்பா தீர்த்தம்னு வச்சுட்டாங்க.
ம்.
அதுலேயே கிணறு, அதுலேயே குளம்.
ఆ, ఆ, అంతకుముందు ఈ ములైపాల తీర్థం అనేది చాలా నార్మల్గా ఉండేదంట. అంటే దానికి ఏమి బార్డర్స్ అవి వేయకుండా ఉండేదంట. ఈవిడిక ఈవిడి చూస్తున్నా కానీ అదంతా చాలా డెవలప్ చేశారు. ఆ రమణ మహర్షుల కాలంలో ఏంటంటే ఈవిడ ఆ పశువుల్ని కాచుకుంటూ ఉన్నారన్నమాట. ఆ టైంలో ఆ రమణ భగవానులు తపస్సు చేసుకుంటూ ఉన్నారు ఇక్కడ మామిడి చెట్టు గృహ దగ్గర. మేము పక్కనే ఉన్నాం అన్నమాట, మామిడి చెట్టు గృహ పక్కనే ఉన్నాము. అప్పుడు ఈవిడ కాచుకుంటూ ఉంటుంటే ఈవిడికి పిలిచి ఈ మజ్జిగ అవి ఇచ్చేవారంట. ఆ ఈ ఆకు ఒక నలిపి ఇచ్చేవారంట, అదంతా
இந்த சாமி கூட நேற்று வந்திருந்தாரு.
ம்
తినేవారంట.
அந்த சாமி கூட போய் அந்த அண்ணாமலையார் பாதத்துக்கு பூஜை பண்ணிட்டு எங்கள் வீட்டாண்ட தான் இருந்தார்.
ఆ ఆ ఆ ఆ
ம் உங்க வீட்டுக்கிட்ட தான் இருந்தாரா?
எங்கள் வீட்டாண்ட தான் இருந்தார். எங்கள் வீட்டுக்கும் பக்கத்து வீட்டில்
ఆ ఆ
பக்கத்து வீடு. ஆ
இருந்தார்.
ఆ
அப்புறம் சீனிவாச சாமின்னுட்டு இருந்தார்.
ఆ ఆ
அவர் செத்துட்டாரு. அந்த மடத்தில் வந்து இருக்கிறார்.
ఉమ్ ఉమ్ ఉమ్
அந்த மடம் அது பலா மரம், பலா மரத்து ஆசிரமம்னு சொல்லுவோம்.
బెల్లామర్త ఆశ్రమం எங்க இருக்கு அது?
ஆ அது அங்கே இருந்துச்சு.
ஆ
இடி உழுந்து
சடசாமி ஆசிரமம் தான் இப்போ.
ஆ ஆ
மரம் சாஞ்சி போச்சு. தண்ணி கொண்டாந்து கொண்டாந்து ஊற்றுவேன்.
ஆ
அவருக்கும் கொண்டாந்து தண்ணி கொடுப்பேன்.
ஆ
அப்புறம் அவர் என்ன பண்ணுவார், யாரும் தூண்டக்கூடாது, ஆயா தான் காப்பாற்றினா மரம், அவர் பழுத்த பழம் முன்ன அவர் சொன்னாதான் அப்புறம் உங்களுக்கெல்லாம் அப்படின்ட்டு எனக்கு தான் முன்ன பேச்சு பேச்சு கொடுப்பாரு.
ம் ஆ ஆ ம் ம்
ம்
அந்த போட்டாவில் இருக்கிறாரு பாரு, அந்த சாமி தான் அந்த மடம்.
ம். అంతకుముందు ఇక్కడ ఇంకొక ఇంకొక తపస్సు చేసిన ప్రదేశం కూడా ఉందంట. కాకపోతే అక్కడికి ఎప్పుడు కూడా నీళ్లు సప్లై చేసేవాళ్ళంట ఈవిడ రమణ మహర్షుల వారికి. రమణ మహర్షుల వారు అప్పుడు చెప్పారంట, ఈవిడ వల్లే ఇది అంతా ఈ ప్లేస్ అంతా క్లీన్ అవుతుంది, సో ఆ ప్లేస్ ఈవిడికే ఇచ్చేయండి అని చెప్పి అప్పట్లో రమణ మహర్షులు కూడా చెప్పారంట. అంటే రమణులను చూసిన వాళ్ళని చూడడమే ఇప్పుడు చాలా అదృష్టం అన్నమాట. ఇప్పుడు ఈవిడైతే మనకి కొండపైన సడేస్వామి ఆశ్రమం దగ్గర ఉంటారు. మీరు ఎప్పుడన్నా వచ్చి కూడా దర్శనం చేసుకోవచ్చు ఈవిడ్ని. என்ன என்னென்ன சொல்லுவாங்க நீங்க ரமணாயத் பட்டு?
ரமணரை பற்றியா அவர் தான் சொன்னார், நீ இருக்கிற வரைக்கும் நீ வந்து மோர் கொடுக்குறேன் சாப்பிடு, பாக்கு பொறிக்கணும் போ அப்படின்னுட்டு அவர் சொன்னார்.
ஆ ஆ ஆ ஆ
அதான் சொன்னார்.
నువ్వు ఉన్నన్ని రోజులు నా ఆశ్రమానికి వస్తూ ఉండు, వచ్చి మజ్జిగ తాగేసి ఆ తాంబూలం తీసుకుని వెళ్తూ ఉండు. అంటే రమణులు అది என்ன శివాయికి என்னவாங்க
தவம் இருக்கிறது.
తప్ప இருக்குல்ல
అది ఆయన శివక్యం.
இது ஜீவ சமாதியா?
ఆ!
ம் சடசாமி
ఎన్ని ఇయర్స్?
கடை சமா சமாதி அல்ல, அதுக்கு முன்ன என்ன பண்ணுவாங்க?
ஜீவ சமாதியா? ம் ஆ.